నెల్లూరు జిల్లా కావలి రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో రుద్రకోట జిల్లా పరిషత్ మండల పరిషత్ పాఠశాలలో పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. ఈ సందర్భంగా Rotary Club president Ramesh Reddy, Rotary Club members ఆధ్వర్యంలో పాఠశాలలో దాదాపుగా మూడు లక్షల రూపాయల వ్యయంతో పండ్ల మొక్కలు, పూల మొక్కలు, వంటగదికి ఫ్లోరింగ్, విద్యార్థిని విద్యార్థులకు గ్రంథాలయం, పాఠశాల విద్యార్థులకు, గ్రామ ప్రజలకు బ్లడ్ గ్రూప్, అలాగే పళ్ల సమస్యలకు, షుగర్, బీపీ అన్ని రకాల వ్యాధులకు ఉచితంగా పరీక్షలు నిర్వహిస్తున్నారు. అయితే విజయభాస్కర్ రెడ్డి, ఆనంద్ కుమార్, మాధవరెడ్డి, కావ్యశ్రీ, లక్ష్మీధర్ రెడ్డి, పలువురు డాక్టర్లు పాల్గొని వైద్య సేవలు అందించారు. ఈ కార్యక్రమంలో తదితరులు పాల్గొన్నారు.
ఆనంద్ హాస్పిటల్ నుంచి డాక్టర్ గారు వచ్చారు. నేను ఇక్కడ డాక్టర్ల దగ్గరికి వచ్చాను. నా ఒంట్లో ఉన్న బాగలేదని చెప్పాను. మందులు ఇచ్చారు, ఉచితంగా చూశారు, మందులు ఇచ్చారు, తీసుకున్నాను. బాగానే చూశారు.
కావలి వారి ఆధ్వర్యంలో ఈరోజు రూరల్ గ్రామమైన రుద్రకోట జిల్లా పరిషత్ హై స్కూలు మరియు ఎంపీ స్కూల్ నందు రోటరీ క్లబ్ కావలి వారి ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు, పలు మెడికల్ కార్యక్రమాలు, సెవెన్ ఏరియాస్ ఫోకస్ కింద ఈరోజు పోలియో డే సందర్భంగా తొమ్మిది రకాల కార్యక్రమాలు ఈరోజు ఈ స్కూల్ నందు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో ప్రధానంగా మొట్టమొదటిది మా యొక్క రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో ఈ స్కూల్కి, జెడ్పీహెచ్ స్కూల్కి గ్రంథాలయం ఒకటి ఏర్పాటు చేశాము. అలాగే రెండవ కార్యక్రమంగా ఈ స్కూల్కి వంటగదికి ముందు చిన్నపిల్లలు తినేదానికి వీలుగా అక్కడ ఒక ప్లాట్ఫామ్ ఏర్పాటు చేశాము. అలాగే మూడవ కార్యక్రమంలో ఈ స్కూల్కి ఎంపీ స్కూల్ నందు చిన్నపిల్లలకి అవసరమైన స్టేషనరీ నోట్బుక్స్, పెన్సిల్స్, పలకలు, అలాగే మన పేరూరు శంకర్ గారి దాతృత్వంలో రెండు నీళ్ల ఉచిత స్టీల్ డ్రమ్ములు ఇవ్వడం జరిగింది. అలాగే జడ్పీ స్కూల్ నందు మరియు ఎంపీ స్కూల్ నందు ప్లాంటేషన్ కార్యక్రమం చేయడం జరిగింది. దాదాపు యాభై మొక్కల దాకా ఈరోజు మా రోటరీ మిత్రుల సహకారంతో గుంతలు తీసి వారు కోరిన మొక్కలు ఇక్కడ నాటి ఈరోజు ఆ కార్యక్రమం కూడా దిగ్విజయంగా చేశాము. అలాగే వైద్య బృందము ఈరోజు మన కావలి రోటరీ బృందంలో ఉన్న కావలి రోటరీలైన ప్రముఖ డాక్టర్ కె ఆనంద్ కుమార్ గారు, అలాగే పీడియాట్రిస్టు మన గాడి విజయభాస్కర్ రెడ్డి గారు, చిన్నపిల్లల డాక్టరు, అలాగే డెంటల్ డాక్టర్ లక్ష్మీధర్ రెడ్డి గారు, అలాగే ప్రముఖ ఆయుర్వేద వైద్య నిపుణులు కావ్య మేడం గారు, వీరందరూ ఈ వైద్య టీం అంతా కలిసి ఈ ఎంపీ స్కూల్ నందు అలాగే జెడ్పీ స్కూల్ నందు ఉన్న పిల్లలకి వారి ఆరోగ్య సమస్యల మీద సలహాలు, సూచనలు, ట్యాబ్లెట్స్ వారికి కావాల్సిన అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే వారందరికీ ఇన్స్పిరేషన్గా వారందరికీ జీవన విధానంలో ఎలా ఉండాలో అని మెలకువలుగా ఆరోగ్యం మీద ఒక సద ఒక సదస్సులాగా ఒక కార్యక్రమం ఏర్పాటు చేసి దాంట్లో మన రోటరీ మిత్రులైన మన డాక్టర్లు లక్ష్మీధర్ రెడ్డి కావచ్చు, కావ్య మేడం కావచ్చు, అలాగే మన మన ఫిజియోథెరపీ డాక్టర్ మన గవర్నర్ మాధవరెడ్డి గారు కావచ్చు, వీరందరూ సలహాలు సూచనలు వారికి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కావలి రెడ్ క్రాస్ వారి సహకారంతో ఇక్కడ ఈరోజు జెడ్పీ స్కూల్లో ఉన్న ఐదు నుంచి పదవ తరగతి వరకు విద్యార్థులకి బ్లడ్ గ్రూపింగ్ కార్యక్రమం ఏర్పాటు చేసి అక్కడే వారికి ఏ బ్లడ్ గ్రూపో వారికి తెలిపి వారి పేరు వారి గ్రూప్తో సహా కార్డు అక్కడే ఇవ్వడం జరిగింది. అలాగే రుద్రకోట గ్రామస్తుల సహకారంతో మరీ ముఖ్యంగా ఈ కార్యక్రమం మన వాకా నారపరెడ్డి గారి ఆధ్వర్యంలో బ్లడ్ డొనేషన్ కార్యక్రమం రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో దాదాపు ఇరవై ఐదు యూనిట్లు సేకరించడం జరిగింది. ఈరోజు బ్లడ్ డొనేషన్ కార్యక్రమం దిగ్విజయంగా పూర్తయింది. అలాగే ఈరోజు పోలియో డే సందర్భంగా జెడ్పీఎస్ స్కూల్లో ఉన్న పిల్లలు, ఎంపీ స్కూల్లో ఉన్న పిల్లలు అందరూ కలిసి end polio now, end polio now అని నినాదాలు వినదిస్తూ ఈరోజు ఈ పోలియో డే సందర్భంగా పిల్లలతో మానవహారం ఏర్పాటు చేసి వారందరికీ ఒక విజయవంతమైన ఎండ్ పోలియో కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగింది. సో ఈరోజు అనేక సేవా కార్యక్రమాలు ఈ స్కూల్ నందు ఏర్పాటు చేశాము. ఇంకా ఈ స్కూల్లో మిగిలిన ఇంకా కొన్ని కార్యక్రమాలు అంటే స్కూల్ వెనక పక్క కొంచెం బాగా చేయించమని అడిగి అడిగారు. ఆ కార్యక్రమం చేస్తామని చెప్పాము. లైబ్రరీలో కూడా ఇంకా కొన్ని మౌలిక వసతులు కల్పించాలి, ఆ కార్యక్రమం చేస్తాము. లైబ్రరీలో కూడా కొన్ని బుక్స్కు సపరేట్గా మన చిన్నపిల్లల డాక్టర్ మనోహర్ బాబు గారు ఒక ఐదు వేల రూపాయలు ఈ సందర్భంగా.